అన్నగారు ఆధ్వర్యంలో జరగడం ఇది శుభ సూచకం. శుభదినాలు అభివందనాలు తెలుపుతూ ఒక చిరు సత్కారం అన్నగారికి.
జై బోలో మహాకాళి మాతా కీ జై. బోలో అమ్మవారి. అందరూ కూడా ఒకసారి జై కొట్టాలి లేదా?
ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేకంగా మనసు నిండా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you అన్న, thank you, thank you, thank you, thank you very much.
కంది మండలం బేగంపేట గ్రామంలో Bonlala ఊరేగింపు ఈ కార్యక్రమానికి సాయగౌడ్ మా మిత్రులు శ్రీనివాస్ గౌడ్ వారి సహోదరులు చాలా ఘనంగా అంగరంగ వైభవంగా ఈరోజు కన్నుల పండుగ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము భాగం పంచుకోవడం నిజంగా మా అదృష్టం. మరి నాతో పాటు కృపా కటాక్షాలు ఈ గ్రామం మీద మెండుగా ఉండాలని, మరి ఈ గ్రామంలో ఏనాడు క్షామం లేకుండా క్షేమంగా ఉండి అన్ని రకాల అభివృద్ధి జరగాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ, మరి ఇందాక కళాబృందం వాళ్ళు కూడా మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నయనానంద శ్రవణానందాన్ని కలిగించినటువంటి ఆ కళా బృందానికి మరి ధన్యవాదాలు చెప్తూ, మరి నేను నా వంతుగా సాయి గౌడ్కి, శ్రీనివాస్ గౌడ్కి ఎప్పుడు అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ అమ్మవారి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ మరి సుఖాలు సంతోషాలు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ సెలవు.
జై తెలంగాణ.